చూసారండి, ఇదిగో ఇది తీగ మల్లి. చాలా మంది మా నర్సరీకి వచ్చి తీగ మల్లి అని ఇప్పుడు చాలా మంది వస్తారు. ఏంటి మేము ఒక నర్సరీలో కొన్నాం తీగ మల్లి అని చెప్పారు, అది తీగ రాలేదని చాలా మంది మోసపోయి ఉంటారు కదా. ఇలాంటి మొక్క కొని పెరుగుతలేదండి, పూలు రావట్లేదంటే ఏమొస్తుంది? ఇలా మంచిది పట్టుకెళ్తే బలంగా వస్తుంటాయి పూలు. ఒకసారి కట్టే మళ్ళీ తీగ మల్లెలు భూమిలోకి వెళ్ళిపోయినాయి, ప్యాకెట్ నుంచి భూమిలోకి వెళ్ళిపోయినాయి. చూసారా? ఇదిగో మనం లాగినా సరే రావండి, ఇచ్చేస్తారు, తీగ మళ్ళీ రాదు.
తీగ మళ్ళీ
కానీ ఇదైతే ఖచ్చితం అనమాట. ఇదిగో ఈ నర్సరీలో దొరుకుతుందండి కడియంలోనే. పర్లేదు. చూసారా, ఇదిగోండి వాటి నుంచి తయారు చేసి ఇంకా అక్కడ తయారు చేసారు అన్నమాట చిన్న చిన్న మొక్కలు. ఇంత మొక్క నుంచి ఇంత మొక్క అవడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది నేను చెప్తాను రండి. ఇదిగో ఆహా.
దాన్ని నువ్వేటో ఇల్రా.
ఇప్పుడు దాకా మనం మల్లి మొక్కల గురించి తెలుసుకున్నాం కదండి. ఇవి కాగితాల పూల మొక్కలు. ఎవరైనా సరే కుండీల్లో వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు.
బుషిగా తయారవుతుంది.
కాగితాల పూల చెట్లు ఇంటికి నర్సరీ అందాన్ని పెంచేస్తాయండి, గుర్తుపెట్టుకోండి. మీకు రాము తీగ మల్లి మొక్కలు అడిగావు కదరా, అయ్యో లోపల ఉంటే చూడు ఎక్కడ ఉన్నాయో.
ఈ లోపల ఉన్నారా? ఇక్కడ అన్నీ దొరికిపోతాయి మొక్కలు.
తీగ మొక్కలు ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతారా. తీగ మల్లి, తీగ మొక్కలు అనుకోండి మళ్ళీ ఏరే అనుకుంటాం. ఇక్కడ ఖచ్చితంగా 100% తీగ మల్లి మొక్కలు దొరుకుతాయి. మనం వేరే వేరే నర్సరీల్లో అనుకుంటాం కానీ అవి దొరకవు. ఇవన్నీ తీగ మల్లేనా? దగ్గరికి వెళ్ళి చూపిస్తా నాకు.
అవి అవన్నీ
ఇగో నువ్వు పట్టుకో ఒకసారి కెమెరా, నువ్వు చూపించు, నేను క్లారిటీగా చెప్తాను అవి ఎలా తయారు చేస్తారు ఏంటనేది.
వెళ్తున్నాను నాకు.
మొన్న అయితే బాగా చిన్నగా ఉన్నారు, అప్పుడు బాగా పెరిగినాయి. ఇప్పుడు పట్టుకెళ్తే మనం ఇంచక్క రూపాయి ఎక్కువ అమ్ముకోవచ్చు వీటిని, ఎందుకంటే కొంత పెద్దగా ఉన్నాయి కాబట్టి మొక్కలు, కొంత మంచి మొక్క అలాగా. అది జనాలు ఎప్పుడైనా కొనుక్కునేటప్పుడు ఇలా కొమ్మలతో కొనుక్కుంటే చాలా బాగుంటుంది అనమాట. పట్టుకొస్తాను నేను ఎప్పుడు తీగ మళ్ళీ. జనాలు ఎప్పుడైనా కొనుక్కునేటప్పుడు అలా బుషిగానే కొనుక్కుంటే చాలా బాగా బతుకుతాయి అనమాట. చూసారండి, ఇదిగో ఇది తీగ మల్లి. చాలా మంది మా నర్సరీకి వచ్చి తీగ మల్లి అని ఇప్పుడు చాలా మంది వస్తారు. ఏంటి మేము ఒక నర్సరీలో కొన్నాం తీగ మల్లి అని చెప్పారు, అది తీగ రాలేదని చాలా మంది మోసపోయి ఉంటారు కదా. అలా ఏమి ఉండదండి. ఇది కడియంలో ఒక నర్సరీ, మీకు క్లారిటీ చూపిస్తాను ఎక్కడుందో. ఇక్కడ ఉత్తి తీగ మల్లి ఒకటి పెంచుతారు ఈ రైతు, ఇంకేం పెంచరు అనమాట. ఇదిగోండి చూసారా, ఫ్లవర్స్ డబల్ మల్లి అనమాట. మీకు చూపిస్తున్నాను మొగ్గలు ఎలా ఉంటాయి ఏంటనేది. ఇదిగో మొగ్గలు చూసారా? అరే తమ్ముడు జూమ్ చేయి ఒకసారి, మళ్ళీ అక్కడ ఉండే జూమ్ చేయి. ఇదిగో పొడుగు మొగ్గ అనమాట, డబల్ స్టెప్, చాలా బాగా వస్తాయి అనమాట. ఇది ఆగర పడిపోతుంది.
కామెడీ కూడా బాగా చేస్తున్నావు నువ్వు ఇందులో.
<laughs> ఇదనమాట డబుల్ స్టెప్. మంచి స్మెల్, మల్లెపువ్వు అంటేనే స్మెల్. ఇంకా చేతికి చుట్టుకు వెళ్ళిపోవచ్చు చాలా మంది. ఇంకా అంత బాగుందన్నమాట స్మెల్. చూసారా పొడుగు చాలా బాగుందండి, లావు మొగ్గ పొడుగ్గా ఉందన్నమాట. మొక్క మీరు కొనేటప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇంక ఇలా కొమ్మలు పలవలు ఎక్కువ ఉన్నది తీసుకోవాలి. చాలా మంది తెలియక ఆ నర్సరీలో వాళ్ళు ఏమిస్తే అది తీసుకుంటారు. ఇలాంటిది తీస్తే వాళ్ళు ఒక సైలెంట్ పట్టుకు వెళ్ళిపోతారు. ఎప్పుడైనా సరే మీరు ఒక మొక్క కొనేటప్పుడు ఇలా కొమ్మలు పలవలు బాగా ఎక్కువ ఉన్నది తీసుకున్నారు అడగండి. మీరు డబ్బులు ఇచ్చుకుంటున్నారు, మీరేం ఫ్రీగా ఎవరు అడుగుతలేదు కదా, మీరు డబ్బులు ఇచ్చుకుంటున్నారు కాబట్టి మంచి మొక్క తీసుకెళ్తే బాగా బతుకుతుంది, బాగా పూలు వస్తుంటాయి అనమాట. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీరు కొనేటప్పుడు మంచి మొక్క కొనుక్కుంటే బాగా బతుకుతుంది. ఇలాంటి మొక్క కొని పెరుగుతలేదండి, పూలు రావట్లేదంటే ఏమొస్తుంది? ఇలా మంచిది పట్టుకెళ్తే బలంగా వస్తుంటాయి పూలు. ఒకసారి కట్టే మళ్ళీ ఓకేనా? చూసారండి, ఇగో ఇవి తీగ మల్లెలు భూమిలోకి వెళ్ళిపోయినాయి, ప్యాకెట్ నుంచి భూమిలోకి వెళ్ళిపోయినాయి. చూసారా? ఇగో మనం లాగినా సరే రావండి, ఎందుకంటే ఒక్కొక్క ప్యాకెట్ నుంచి భూమిలోకి ఏరు వెళ్ళిపోయి అలా భూమిలో దిగబడిపోయినాయి అనమాట. ఈ రైతు అమ్ముతలేదు, ఎందుకంటే తీగ మల్లె మొక్కలు దొరకట్లేదు ఎక్కడనే. చూసారా? ఇదిగో దీని ఫ్లవర్స్ ఇలా ఉంటాయండి. అరే ఒకసారి దీన్ని జూమ్ చేయమ్మా, నాకు దగ్గర నుంచి చూపిస్తాను నాకు. ఇదిగోండి చూసారా, భలే ఉంటాయి లావు మొగ్గలు, లావు లావు మొగ్గలు వచ్చి బాగా పొడుగ్గా ఉండి డబుల్ స్టెప్ త్రిబుల్ స్టెప్ వస్తుంటాయి. తీగ మల్లె అనమాట, నాటు రకం. ఎక్కడా దొరకట్లేదండి కడియంలో. చాలా వందల వందల లక్షలు. చాలా మంది ఒక మొక్క తీసుకుని అండ్ ఇదే తీగమల్లి అని ఇచ్చేస్తారు, తీగమల్లి రాదు. కానీ ఇదైతే ఖచ్చితం అనమాట. ఇదిగో ఈ నర్సరీలో దొరుకుతున్నాయండి కడియంలోనే, పర్లేదు ఈ నర్సరీలో దొరుకుతున్నాయి. కానీ ఇక్కడైతే ఎవరికి పంపట్లేదు, 1-2 అయితే పంపరు అనమాట వీళ్ళు. ఎక్కువగా మినిమం ఒక 50 మొక్కలు 30 మొక్కలు ఇక్కడికి వచ్చి తీసుకుంటే ఇస్తారు, హోల్సేల్ రేట్లో తగ్గించేస్తారు, చాలా రీజనబుల్ రేటుకి ఇస్తారు. మనం మొక్క 50కి 60కి కొనుక్కుంటూ ఉంటాం, ఇక్కడికి వస్తే ఎలాగైనా డిస్కౌంట్ దొరుకుతుందండి. మనం ఎన్ని తీసుకుంటే అంత డిస్కౌంట్ దొరుకుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇగో ఈ నర్సరీలో 1-2 అయితే వీళ్ళు పంపరు, మేము పంపుతాం. కానీ మా దగ్గర ఎప్పుడైనా జూన్ నెలలో ఫోన్ చేస్తే మేము పంపుతాం అనమాట. మన దగ్గరలో విజయవాడ, వైజాగ్, హైదరాబాదు ఆ ఏరియాలో మేము పంపుతాం. కానీ ఎండల కాలం అని ఇప్పుడు పంపం, జూన్ నెలలో పంపుతాం, గుర్తుపెట్టుకోండి. ఈ మొక్కల్ని ఇంకోండి ఇంత ఇంత ముక్కలు కట్ చేసి దీన్ని కరెక్ట్గా కొమ్మలతో గుచ్చి తయారు చేస్తుంటారు వీళ్ళు. దీన్ని కట్ చేసి మొత్తం ఇవన్నీ మదర్ ప్లాంట్స్ అనమాట. వీటి నుంచి కట్ చేసి మొక్కలు ఎలా తయారు చేస్తారో చూద్దాం. అరే ఒకసారి పద లోపలికి.
నాడు
చూసారా, ఇగోండి వాటి నుంచి తయారు చేసి ఇంకా అక్కడ తయారు చేసారన్నమాట చిన్న చిన్న మొక్కలు. ఇంత మొక్క నుంచి ఇంత మొక్క అవడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది నేను చెప్తాను రండి.
వీడియోలో నన్ను పెట్టుకొని ఆడవాళ్ళు అందరూ చూస్తారు.
అమ్మో చూసారండి, ఇది మల్లి మొక్క. దీన్ని ఇలాంటి ప్యాకెట్లో గుచ్చి, ఇలా గుచ్చిన దానికి మినిమం ఒక 40 రోజులు గాలి అలాంటి వెలుతురు గట్రా తగలకుండా ఇంకోండి అలాంటి గ్రీన్ గుడారంలో పెడతారు. ఇది వేరు వచ్చి బ్రతకడానికి మినిమం ఒక 40 రోజులు టైం పడుతుంది అనమాట. అప్పుడులోకి దీనికి గాలి గట్ట రాకుండా ఒక కవర్తో మొత్తం ప్యాక్ చేసి అందులో పెట్టేస్తారు అనమాట. వర్షం గట్ట పడకుండా గాలి గట్ట రాకుండా అందులో పెడతారు. అవి బ్రతికిన తర్వాత వాటిని తీసుకొచ్చి ఇలా ఓపెన్ ప్లేస్ పైకి చూపించి ఇలా ఓపెన్ ప్లేస్లో పెడతారన్నమాట. ఇలా ఓపెన్ ప్లేస్ పెట్టి ఇవి చిగురులు వస్తుంటాయి. మళ్ళీ ఇది బతకాలంటే ముందు అందులో పెడతారు. అది బతికిన తర్వాత తీసుకొచ్చి ఇలా ఎండలో పెడుతుంటారు అనమాట. ఇది బతకడానికి ఎన్ని రోజులు పడుతుంది మామూలుగా కొమ్మ గుచ్చి?
అది మామూలు నెట్టలోనే నిలబడిద్దండి.
నిలబెట్టేద్దా? ఓకే. చూసారా, ఈ ప్యాకెట్లోంచి భూమిలోకి వెళ్ళిపోతాయి అనమాట వేర్లు. ఈ భూమిలోంచి బలం పీల్చుకుని ఇది బాగా పెరుగుతుంటాయి అనమాట. చాలామంది అనుకుంటారు మీరు ఇంత ప్యాకెట్లో మీకు ఇంత ఇంత మొక్కలు ఎలా పెరిగిపోతాయని. ఈ ప్యాకెట్లోంచి భూమిలోకి వెళ్ళిపోతాయండి ఏరు. భూమిలో ఉన్న సారాన్ని పీల్చుకుని చెట్టు బాగా పెరుగుతుంటుంది అనమాట. అందువల్ల ఇంత ఇంత చిన్న కవర్లో ఇంత బాగా పెరుగుతుంటాయి మొక్కలు. ఎప్పుడైనా సరే మీరు మొక్క కొనేటప్పుడు ఇలా పీక్కుని వెంటనే పట్టుకెళ్ళిపోకండి ఇంటికి, చనిపోయే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని మొక్కలు అన్నీ చావు, కొన్ని కొన్ని రకాలు చనిపోతాయి అనమాట. ఎప్పుడైనా సరే మీరు నర్సరీకి వెళ్ళినప్పుడు ఇలా పట్టుకోగానే ఈజీగా వచ్చేది పైకి మొక్క, అంటే అప్పుడు కిందకి వేరు వెళ్ళలేనట్టు. అది మనం తీసుకెళ్ళినా ఈజీగా బ్రతుకుతాయి మొక్కలు ఖచ్చితంగా. ఇది తీగ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఇలా కొమ్మలతో గుచ్చి ఇలా తయారవడానికి మినిమం ఒక 8 నెలలైనా టైం పడుతుందండి ఇంత పెద్ద మొక్క అవడానికి. ఎంత ఎండ తగిలితే అంత పూలు వస్తుంటాయి మల్లి మొక్కకి. చాలామంది ఇది తీసుకెళ్ళి నీడలో పెడతారు, మెట్ల కింద ఓ బిల్డింగ్ ఎండ తగలేని ప్లేస్ పెడితే ఏమొస్తాయి, రావు పూలు. చాలామంది అంటారు ఏంటి మేము కుండీలో నాటమండి పూలు రాలేదని అంటారు. ఎందుకు వస్తాయి? దీనికి మినిమం రోజుకి 8 గంటలు ఎండ తగిలితేనే పూలు వస్తాయండి, అది గుర్తుపెట్టుకోండి. మల్లి చెట్టుకి ఎంత ఎండ తగిలితే అంత బాగా పూలు వస్తుంటాయి. మీకైనా డౌట్, దీనికి ఖచ్చితంగా డిఏపి అని ఎరువు దొరుకుతుంది ఎరువుల షాప్లో. నెలకి ఒక చెంచా డిఏపి వేస్తుంటే మీరు అనుకున్న దాని మీద బాగా పెరుగుతుంది. డిఏపి అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎరువుల షాప్కి వెళ్ళి డిఏపి అని అంటే వాళ్ళే ఇస్తారు, మీరు ఏమంత అనుమానంగా ఏమో ఉండవసరం లేదు, చెప్తున్నాను.
యూరియా వేయచ్చా?
వీటికి యూరియా అని చాలామంది అడుగుతుంటారు. యూరియా కొన్ని కొన్ని మొక్కలకి వేస్తే చనిపోయే అవకాశాలు ఉంటాయి. యూరియా అనేది వేయకండి, డిఏపి వేస్తారు ఎక్కువ. కడియంలో అందరు నర్సరీల్లో డిఏపి ఎక్కువ వాడుతుంటారు, గుర్తుపెట్టుకోండి. మీకు వేరే మొక్క గురించి రేపొద్దున చెప్తుంటాను. ఎక్కువగా మీకు ఏ మొక్క గురించి తెలియదో నాకు కామెంట్ చేస్తే దాని గురించి చెప్తాకి ట్రై చేస్తాను నేను ఖచ్చితంగా. అరే చూడు, వేరే మొక్క గురించి ఏం చెప్దాం అంటారు కదా. ఓకే దిగు. ఆహా.
కాదని నువ్వేటో ఇల్లరా వచ్చిరా.
తిట్టినావా?
ఇప్పుడు దాకా మనం మల్లి మొక్కల గురించి తెలుసుకున్నాం కదండి. ఇవి కాగితాల పూల మొక్కలు. ఎవరైనా సరే కుండీల్లో వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు. దీన్ని ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఎండ తగిలే ప్లేస్లో మాత్రమే పెట్టుకోండి. అప్పుడు నెంబర్ 1 ఉంటుంది అనమాట. ఒక్కో చెట్టుకి 2 కలర్స్ చూసారా అసలు ఎలా ఉన్నాయో. ఎక్కువగా మీరు దీనికి వాటర్ అనేది ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదనమాట. మట్టి బాగా ఎండిపోయిన తర్వాత మీరు నీరు వేయడం వల్ల ఎక్కువ పూలు వస్తుంటాయి. కాగితాల పూల చెట్లకి ఒక లక్షణం ఉంటుందంట, నీరు ఎక్కువగా ఉంటే పుష్కలంగా చెట్టు పెరుగుతుంది కానీ పూలు రావు. ఇది పూలు రావాలంటే దీన్ని బాగా మలమల మలమల మార్చాలంట. అప్పుడైనా నీరు తక్కువగా, నీరు వేసినప్పుడు ఫుల్గా వేయండి, కానీ కుండీలో మట్టి అంతా బాగా ఆరిపోయిన తర్వాత వేయడం వల్ల పూలు ఎక్కువ వస్తుంటాయి అనమాట. కాగితాల పూల చెట్టు చూసారా, చూస్తే ఎంత బాగుందో. లేడీస్ని ఎవరైనా తీసుకొస్తే ఇంక ఇక్కడే ఉంటారన్నమాట. ఇదే గులాబీ తోట అనుకోండి, అస్సలు మనం ఇలా తిరగడం, పుసుకొని పూసుకోవడం, ఇలా పెట్టేసుకోవడం, ఇంకంతే, మామూలుగా ఉండదు. ఇంకా లేడీస్ని పూల తోటలో తీసుకొస్తేనే గులాబీ. నాకైతే మన సబ్స్క్రైబర్స్ని అందరినీ బెంగళూరు, పూనా తీసుకెళ్ళిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ గులాబీ పూలు అలా కోసి అలా పడేస్తుంటారు. వైట్ గులాబీలని, పింక్ గులాబీలని <laughs> ఇలా కోసి బుట్టలు వేసి వాళ్ళు పాడేస్తుంటారు.
ఇలా ఇలా నువ్వు ఇది అంపకు ఓనర్ వచ్చేస్తాడు ఇక్కడికి.
అదే మన నర్సరీకి వచ్చి ఎవరిని కోసుకున్నారు, ఎందుకంటే మన దగ్గర ఉండి 100 మొక్కలు, మన దగ్గరికి వేల మంది వస్తూ ఉంటారు జనాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క పూలు కోసుకుని వెళ్ళిపోయారు అనుకో, మాకు అమ్మడానికి ఏముండవు. అందుకనే ఎవరైనా వచ్చి సన్నగా కోసేస్తుంటారు. ఇంకేమంటాం, మేడం ఈసారి వచ్చినప్పుడు కోయకండి, ఇది కోసారు కదా ఎలా పట్టుకెళ్ళిపోండి అని చెప్తూ ఉంటాం. మరి ఏం చెప్తాం, కోపడలేం కదా సబ్స్క్రైబర్ల మీద. మన దగ్గరికి వచ్చే కస్టమర్లైనా ఎవరైనా సరే నేను ఓపిక చెప్తూనే ఉంటాను. మా కుర్రోళ్ళు ఉంటారు, ఒక్కోసారి అయ్య బాబాయ్ మేడం మేడం అని దగ్గరికి వెళ్ళిపోతారు కోసేస్తున్నారని. అంటే
లేడీస్ వస్తే చాలా ఓపికగా చెప్తాడు.
పువ్వులు ఆడవాళ్ళు ఇంక ఎలాగైనా ఆగలేరు పువ్వులు చూస్తుంటేనే. నాకు తెలుసు, గులాబీ పువ్వుల్ని కాపాడలేక మేము చావాలన్నమాట. నాకు ఎంత కష్టమంటే గులాబీ పువ్వులు తెచ్చినప్పుడు మేము అలా ఎలా వేరే బేరం చూస్తూ ఉంటాం, ఇక్కడేమో అబ్బా భలే ఉందని కోసేస్తుంటారు, తల్ల పెట్టేసుకుంటూ ఉంటారు. నాకు చాలా బాగా తెలుసు అనమాట. చెప్తున్నాను, కాగితాల పూలు కుండీలు వేసుకోండి, కానీ చిన్న చిన్న కుండీల్లో కాదండి. మినిమం 14 సైజు, 16 సైజు, 18 సైజు అంత పెద్ద పెద్ద కుండీలు వేసుకోవడం వల్ల వేర్లు బాగా వెళ్ళి మొక్కలు అనేవి బాగా బుషీగా పెరుగుతాయి. మీరు ఎప్పుడైనా సరే మొక్కని ఎలా కట్ చేయాలని చాలామందికి తెలీదు. రేపు కొంచెం వెనక్కి వెళ్ళు చూడండి, మొక్క ఇలా ఉంది కదా, ఇక ఈ సైడ్కి వచ్చింది కొమ్మ, ఈ సైడ్ కట్ చేయండి. ఇప్పుడు ఈ సైడ్కి వచ్చింది, ఈ సైడ్ కట్ చేయండి. అలా వంకరగా వెళ్ళిపోయిన కొమ్మని మనం కట్ చేస్తుంటాం అంతే. ఇంక ఈ సైడ్లో వచ్చిన కొమ్మలు కట్ చేయడం వల్ల బాల్లా తయారవుతుంది. అంతేకాని మనం ఇలా బాగున్న వైపున ఏం చెయ్యం, ఇలా వంకరగా వెళ్ళిపోయిన దాన్ని కట్ చేస్తుండడం వల్ల బుషిగా తయారవుతుంది. కాగితాల పూల చెట్లు ఇంటికి నర్సరీ అందాన్ని పెంచేస్తాయండి, గుర్తుపెట్టుకోండి. మీ గార్డెన్ని సపోజ్ మీరు బిల్డింగ్ మీద పెంచుతున్నారు, పెద్ద పెద్ద కుండీలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు అన్నీ, కానీ కాగితాల పూల మొక్క ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలండి. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారు, దా మా గార్డెన్ చూపిస్తాను, మా టెర్రస్ గార్డెన్ అని మీరు తీసుకెళ్లారనుకో, ఫస్ట్ లుక్ వచ్చేది కాగితాల పూలే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇవి ఒక 4 మొక్కలు అక్కడోటి అక్కడోటి మన నర్సరీలో కలిపేశారు అనుకోండి, ఎంత అందంగా ఉంటాయో. అది కాగితాల పూల మొక్కలు. అబ్బాయి కాగితాల పూల మొక్కలు ఎందుకు, దేవుడికి పని చేయ, తల్లో పని చేయనుకుంటారు. గార్డెన్ అందరిని పెంచుతుందండి, మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎనీ టైం చెట్టు చావకుండా ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అంటే ఏం ఉండదు దీనికి, ఎప్పుడు భలే బతుకుతుంది. దానివల్ల మన నర్సరీ అందాన్ని పెంచాలంటే ఖచ్చితంగా కాగితాల పూలు. దీన్ని ఎక్కువగా నర్సరీ కడియం సైడ్ బోగములి అంటారు, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క ఏరియాలో కాగితం పూలు అని పిలుస్తుంటారు వీటిని. చెట్లు చాలా బాగా బతుకుతాయండి, గుర్తుపెట్టుకోండి. వీలైనంత పెద్ద కుండీలు వేసుకోండి, నేను అదే చెప్పగలను. నెలకి ఏమేమి బలం మందులు వేయాలి ఏంటనేది మేము జూన్ నెల నుంచి బలం మందులు కూడా పంపిస్తాం. ఎవరికైనా కావాలితే నా నెంబర్ కూడా అప్పుడు ఇస్తాను, ఆర్డర్ చేసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ ఫాలో అవుతుండండి. మంచి మంచి మొక్కల గురించి అవి ఎలా నాటుకోవాలి ఏంటని చెప్తూ ఉంటాను.